Ayodhya రామజన్మభూమి ఆ శ్రీరాముడిదేనని రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన supreme court ధర్మాసనం ఏకగ్రీవంగా తీర్పునిచ్చింది. దశాబ్దాలుగా సాగుతున్న న్యాయ పోరాటంలో ధర్మమే గెలిచింది. ఈ తీర్పు మన శ్రీరాముడికి అనుకూలంగా రావడం వెనుక ఒక గొప్ప న్యాయవాది, మహోన్నత వ్యక్తి ఉన్నారు. ఆయనే న్యాయ కోవిదుడు పరాశరన్. రామజన్మభూమి వివాదం కేసులో రామ్లల్లా విరాజమాన్ తరపున వాదనలు వినిపించిన గ్రేట్ లాయర్ పరాశరన్. ఆ గొప్ప లాయర్ పరాశరన్ గురించి తెలుసుకుందాం. ఆనాడు రామరావణ యుద్ధంలో అడుగడుగునా శ్రీరాముడికి అండగా నిలిచి యుద్ధాన్ని గెలిపించిన యోధుడు, భక్తుడు, అంతకు మించి శ్రీరాముడి మిత్రుడు హనుమంతుడు. ఈనాడు రామ జన్మభూమి పోరాటంలో మళ్లీ ఆ రాముడి తరపున నిలిచి రామయ్యను గెలిపించిన ఈనాటి హనుమ ఈ పరాశరుడు. శ్రీరాముడి గురువు వశిష్ఠుడు, అతని కుమారుడు శక్తి, ఆ శక్తి కుమారుడు పరాశరుడు, ఈ పరాశరుడి కుమారుడే వ్యాసుడు. అలా రాముడికి ఆయన జన్మభూమిని అప్పగించేందుకే ఈ పరాశరన్ జన్మించారా అనిపిస్తుంది. రామ జన్మభూమి గెలుపు వెనుక న్యాయస్థానంలో పరాశరన్ వాదనలు చాలా చాలా కీలకం. తొంభై రెండు సంవత్సరాల వయసులో నలభై రోజుల పాటు న్యాయస్థానంలో నిలబడి వాదించిన గొప్ప వ్యక్తి పరాశరన్. ఆయన వయసుని దృష్టిలో పెట్టుకుని కూర్చుని కూడా వాదించవచ్చు అని నాటి సుప్రీం ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గోగోయ్ అవకాశమిచ్చినా పరాశరన్ వృత్తి ధర్మాన్ని వదల్లేదు, నిల్చునే వాదించారు. అంత వయసులో కూడా సహనాన్ని కోల్పోకుండా రామ జన్మభూమి న్యాయ పోరాటాన్ని గెలిపించిన యోధుడు పరాశరన్. చివరికి రామ జన్మభూమి పోరాటంలో ధర్మాన్ని గెలిపించి జన్మ ధన్యం చేసుకున్నారు పరాశరన్. ఇప్పుడు ఈయన వయసు తొంభై ఏడు ఏళ్లు. ఈయన సొంత ఊరు తమిళనాడులోని శ్రీరంగం. ఈయన తండ్రిగారు కేశవ అయ్యంగార్, ఆయన కూడా లాయరే. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి పరాశరన్ న్యాయవాద వృత్తిలో ఉన్నారు. అప్పట్లో శబరిమల కేసును కూడా పరాశరనే వాదించారు. దేవుళ్లకే న్యాయవాది ఈయన. అంతేకాదు, మన వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ధర్మశాస్త్రాల మీద పరాశరన్కి గొప్ప పట్టు. అలా అటు న్యాయశాస్త్రం, ఇటు వైదిక ధర్మశాస్త్రంపై పూర్తి పట్టున్న వ్యక్తి పరాశరన్. Ayodhya కేసు గెలిచాక కొన్నాళ్లు రామజన్మభూమి క్షేత్ర ట్రస్ట్ బాధ్యతలను కూడా పరాశరన్ చూశారు. ఈయన కెరియర్ కూడా అద్భుతం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో తమిళనాడు అడ్వకేట్ జనరల్, పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఎనభై తొమ్మిది వరకు అటార్నీ జనరల్గా పెద్ద పెద్ద బాధ్యతల్లో పనిచేశారు. పరాశరన్ న్యాయ సేవలకు రెండు వేల మూడులో పద్మభూషణ్, రెండు వేల పదకొండులో పద్మవిభూషణ్ పురస్కారాలు వరించాయి. రాజ్యసభ మెంబర్గా కూడా సర్వీస్ చేశారు. ఎన్ని పదవుల్లో పనిచేసినా Ayodhya బంగారు చరిత్రలో ఈయనదొక పేజీ. అంతకన్నా ఏం కావాలి?